ప్రస్తుతం వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాల కారణంగా కోడి వర్షానికి తడిసినా, తడి నేల మీద ఉన్నా, చలిగాలికి తిరిగినా, చల్లటి నీళ్లు తాగినా గానీ చిన్నపిల్లలకి, పెద్దవాటికి కూడా గురకలు వస్తూ ఉంటాయి. ఇలా గురకలు వస్తున్నప్పుడు ఎప్పుడైనా గానీ మనం మెడిసిన్స్ వాడుతున్నాం కదా తగ్గిపోద్దిలే అని చెప్పి ఎప్పుడు కళ్ళు మూసుకొని మందులు వేస్తా ఉండమాకండి. సో ఈ కంప్లైంట్ చాలామంది ఫేస్ చేసి ఉంటారు. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కోళ్ళలో ఏదైనా హెల్త్ కాంప్లికేషన్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకున్న డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. ముక్కులో నుంచి నీరు వచ్చింది. ఆ నీరు నెమ్మది నెమ్మదిగా మనం పట్టించుకోకపోతే అది జిగురులోకి వెళ్తది, తెలుపు రంగు జిగురు. అక్కడ కూడా మనం సరైన ట్రీట్మెంట్ చేయకపోయినా లేకపోతే పట్టించుకోకపోయినా అది పసుపచ్చ రంగు చీమిడిలోకి వెళ్తది. అప్పుడు ఏమైద్దంటే కోడి డౌన్ అయిపోద్ది. కొన్నిసార్లు ఇలా పసుపచ్చ రంగులోకి చీమిడి వెళ్ళిన తర్వాత సరైన ట్రీట్మెంట్ చేయకపోయినా లేకపోతే ఏదో పేరుకి మందేస్తున్నాంలే అన్నట్టు మందు వేసినా కానీ కోడి పిల్లకి ఆ డిసీజ్ సివియారిటీ ఎక్కువైపోతా కోడి పిల్ల ఎండిపోతూ ఉంటుంది. అండ్ ఇటువంటి టైంలో మన వాళ్ళు ఎక్కువగా ఎన్రోఫ్లాక్సాసిన్ డ్రగ్ యూజ్ చేస్తారు. ఎన్రోఫ్లాక్సిన్ డ్రగ్ యూజ్ చేయాలనుకున్నప్పుడు దానికి లిమిట్ పీరియడ్ ఉంటుంది. పర్టికులర్ వెయిట్ క్యాలిక్యులేషన్ ప్రకారం మెడిసిన్ వాడాలి. ఎక్కువ రోజులు వాడకూడదు. ఎక్కువ రోజులు వాడటం వల్ల బోన్ మ్యారో మీద ఎఫెక్ట్ పడి బ్లడ్ సెల్స్ అంటారు కదా, ఎర్ర రక్త కణాలు, ఎర్ర రక్త కణాల ఉత్పత్తి తగ్గిపోద్ది. దానివల్ల బాడీ మెటబాలిజం స్లో అయిపోతే దానివల్ల కోళ్ళు కూడా బోరెండిపోతాయి, బ్లడ్ ఉండదు కాబట్టి వీక్ అయిపోతాయి. సో కాబట్టి మెడిసిన్స్ చేయాలనుకున్నప్పుడు ఈ గురకలు వచ్చినా జలుబులు వచ్చినా పర్టికులర్ కండిషన్ గమనించాలి. అండ్ ముక్కులో చీమిడి రంగు, ఆ జిగురు, ఆ గురక తీవ్రత ఎన్ని రోజుల నుంచి ఉంది, అరుగుదల, రెట్ట, వీటిని గమనించి అప్పుడు మందులు వేసుకుంటే ప్రాబ్లం నుంచి కోడి వేగంగా బయటపడుతుంది. కోడిని మనం నష్టపోకుండా ఉంటాం. ఎప్పుడైనా కానీ ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడాలనుకున్నప్పుడు దానికంటూ పర్టికులర్గా వెయిట్ క్యాలిక్యులేషన్ బట్టి మెడిసిన్స్ వేయాలి. ఆ డ్యూరేషన్ టైం అనేది ఖచ్చితంగా దాన్ని పరిగణలో తీసుకొని మెడిసిన్ వాడాలి. అలా కాకుండా నేను 10 రోజులు యాంటీబయాటిక్ వేస్తా, 20 రోజులు యాంటీబయాటిక్ వేస్తా అని చెప్పి కళ్ళు మూసుకొని వేస్తే దాని యొక్క కాంప్లికేషన్స్కి కోడి సఫర్ అవ్వాల్సి వస్తుంది. మనం చెప్పగలుగుతాం, కోడి చెప్పలేదు, అదే తేడా. సో ఇలాంటి మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా, లేకుంటే కోళ్ళలో ఏదైనా హెల్త్ కాంప్లికేషన్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకున్నా డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.